ఈ అభ్యర్థుల ఎంపికలో తెలుగుదేశం పార్టీ అయితే యువతకు, మహిళలకి, బిసిలకు, అదే మరి యంగ్స్టర్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చడానికి ప్రయత్నం చేశాం. చదువుకున్న అభ్యర్థులకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. అదే మరి మీరు చూస్తే ఒక ఇరవై మూడు మంది ఫస్ట్ టైమర్స్. ఈ ఎనభై తొంభై నాలుగులో ఇరవై మూడు మంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా శాసనసభకు వచ్చే విధంగా వాళ్ళు కూడా ఎంపిక చేసుకున్నాం. వీళ్ళలో ముగ్గురు డాక్టర్లు ఉన్నారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, ఇరవై ఎనిమిది మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, యాభై ఒక్క మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, బాగా ఇద్దరైతే పిహెచ్డి కూడా ఉన్నారు.